ఏరా, నేను కిందకి వెళ్ళిపోతే నువ్వు బుక్ చేసుకున్న అమ్మాయిని పైకి తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నావా? ప్లీజ్ రా, నీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, నేను చూసుకుంటాను. అంతేగాని ఇలా అబద్ధాలు మాత్రం చెప్పకు. ఎందుకంటే నువ్వు ఫోన్ చేసి ఇందాక అమ్మాయిని బుక్ చేసుకున్న మాటలు నేను ఇందాకే విన్నాను.
సారీ, నీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు. చెప్తే నువ్వెక్కడ తప్పుగా అనుకుంటావని చెప్పలేదు.
అసలు ఏమైందో ఇప్పటికైనా చెప్పురా.
చెప్తాను, అర్థం చేసుకో. గత జన్మలో నేను ఒక స్వామీజీ జపం చేసుకుంటా ఉంటే నా నోటి దోవల వల్ల ఆ స్వామీజీ జపాన్ని పాడు చేశానంట. అందుకే ఆయన నాకు శాపం పెట్టాడంట. ఈ జన్మలో నాకు 30 సంవత్సరాలప్పుడు నేను ఏ అమ్మాయితో కలవకపోతే నాకు మాట పడిపోద్దంట. ఇది నాకు ఒక జ్యోతిష్యుడు చెప్పాడు. అందుకే నేను ఇలా అమ్మాయిలతో కలవడానికి ట్రై చేస్తున్నాను. కానీ నేను ఏ అమ్మాయితో కలవలేదు, ఏ తప్పు చేయలేదు. నీ మీదొట్టు.